Money అవసరాలు ఎంతమందికి ఉండవండి? అందరికీ ఉంటాయి. పిల్లల స్కూల్ ఫీజు కట్టాలనో, లేదా ఏదైనా టూర్కి వెళ్ళాలనో, లేదా కొంచెం ఏదైనా బంగారం కొనుక్కోవాలనో, సమ్ ఏదైనా కార్ కానీ, లేదా కాలేజ్ ఫీజు కానీ, మెడికల్కి సంబంధించిన కానీ కొంచెం money సేవ్ చేయాలి అన్న ఉద్దేశం అందరికీ ఉంటుంది. కానీ ఫస్ట్ స్టార్టింగ్ మనం మొదలు పెడతాం, అది ఖచ్చితంగా మధ్యలోనే ఆగిపోతుంది. మంత్ ఎండ్ వచ్చేసరికి కాస్త కూడా money అప్పుడప్పుడు మనకి మిగలవు. నేను నార్మల్గా ఇన్స్టాగ్రామ్ చెక్ చేస్తూ ఉన్నప్పుడు ఇది నాకు డిస్ప్లే అయిందండి. ఇది వుడెన్తో తయారు చేశారు. ఇందులో కంప్లీట్గా ఇలా ఒక చార్ట్ అయితే ఇచ్చారనమాట. అది కంప్లీట్గా మనం ఫిల్ చేసేసరికి టెన్ థౌజండ్ రూపీస్ అందులో ఉంటాయి. సర్లే బై చేద్దాం కొనుక్కుందాం అంటే four thousand six hundred rupees దానికే పెట్టాల్సి, టూ మచ్ కాస్ట్ అనిపించింది. అసలు వన్ రూపీ కూడా ఖర్చు చేయకుండా ఇంట్లో ఉన్న వాటితోనే ఆ బాక్స్ని ఏ విధంగా మనం ప్రిపేర్ చేసుకోవచ్చో ఇప్పుడు చూద్దాం. ఇది ఒక చిన్న బాక్స్, హాట్ బాక్స్కి వచ్చిన నార్మల్ పైన ఉన్న బాక్స్ అండి. ఇలాంటి బాక్సులు మీరు ఏ టైప్ బాక్స్ అన్నా తీసుకోవచ్చు. తీసుకొని దానికి మీరు మొత్తం కవర్ అయ్యేలాగా ఏదైనా ఒక వైట్ పేపర్ కానీ, లేదా ఏదైనా ఒక కలర్ పేపర్ కానీ కంప్లీట్గా అంటించేయండి దానికి. అప్పుడు చూడ్డానికి కాస్త బాగుంటుంది కాబట్టి ఇలా అయితే చేస్తున్నాను. నేనైతే ఒక వైట్ పేపర్ తీసుకొని కంప్లీట్ ఆ బాక్స్ కవర్ అయ్యేలాగా మీరు చూస్తున్న విధంగా ఫెవికాల్ యూజ్ చేసి నేనైతే మొత్తం అంతా నీట్గా అంటించేసుకుంటున్నాను. తరువాత మెజర్మెంట్స్ తీసుకొని ఒక వైట్ పేపర్ మీద scale, pencil, black colour pen లేదా బ్లాక్ కలర్ స్కెచ్ ఉపయోగించి మీరు చూస్తున్న విధంగా అయితే నేను మార్జిన్స్ కొట్టుకొని అందులో five, ten, twenty, fifty, hundred, two hundred, five hundred ఇలా అయితే నేను నెంబర్స్ వేయడం జరిగిందండి. ఇది కంప్లీట్గా ఫిఫ్టీన్ ఇంటూ ఫిఫ్టీన్ బాక్సెస్ అయితే ఉన్నాయి. సో ఆ కాలమ్స్ అన్నీ మనం అందులో వేసినప్పుడు లాస్ట్లో మీకు చూపిస్తాను ఏ విధంగా వేసుకోవాలి, మనం ఏ విధంగా మార్క్ చేసుకోవాలి అని. ఇందులో ఉన్న ఆ అమౌంట్ అంతా మనం క్రాస్ చేసినప్పుడు ఈ బాక్స్లో కంప్లీట్గా టెన్ థౌజండ్ రూపీస్ అయితే ఉంటాయన్నమాట. అవన్నీ మీరు కావాలితే ఒకసారి స్క్రీన్ షాట్ తీసుకొని కౌంట్ చేసి చూడండి, కంప్లీట్గా టెన్ థౌజండ్ ఉంటాయి. నేను ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకున్న తర్వాతే ఈ టేబుల్ని అయితే రెడీ చేశాను. టెన్ థౌజండే అని కాదండి, మీకు ఇంకా కొంచెం ఎక్కువగా ఖర్చు ఉంది, ఈ దీనికి నేను ఇలా సేవ్ చేసుకోవాలనుకుంటున్నాను అనుకున్నప్పుడు twenty thousand, thirty thousand, forty, fifty, one lakh వరకు మనం ఈజీగా ఇలా ప్లాన్ చేసుకొని సేవ్ చేసుకోవచ్చు. సేమ్ నేను ఇచ్చిన నెంబర్స్ని మీరు డబల్, త్రిబుల్ అలా చేసుకుంటూ వెళ్తే మీకు కావాల్సిన అమౌంట్ అయితే వస్తుంది. పైన అయితే చిన్న హోల్ పెట్టుకొని ఏదో వాటర్ కలర్స్తో అలా లైట్గా డిజైన్ అయితే వేసుకున్నాను. అంతేనండి, మనకి ఈ డిబ్బీ అయితే రెడీ అయిపోయింది.
బయట ఉన్న ఆ నెంబర్స్ అన్నీ అయ్యేలోపు, అంటే అది వన్ మంత్లో అవ్వచ్చు, టూ మంత్స్ త్రీ మంత్స్లో అయినా ఆ టెన్ థౌజండ్ అనేది మనం సేవ్ చేస్తామన్నమాట. ఇలా మీకు కాన్స్టెంట్గా పెట్టేందుకు చూపిస్తున్నానంటే స్క్రీన్ షాట్ తీసుకొని ఒకవేళ మీలో ఎవరైనా చేయాలనుకుంటే అదే నెంబర్స్ని వేసుకుంటారని అలా చూపిస్తున్నాను. ఇప్పుడైతే దేవుడి దగ్గర దండం పెట్టుకొని ఈ డిబ్బీ తొందరగా నిండిపోవాలి అని అనుకొని ఫస్ట్ బోని కింద ఒక ఫైవ్ హండ్రెడ్ అయితే వేస్తున్నానండి. ఫైవ్ హండ్రెడ్ వేసిన తర్వాత ఏదైనా స్కెచ్ కానీ పెన్ కానీ తీసుకొని ఇందులో ఫైవ్ హండ్రెడ్ ఎక్కడుందో ఒకసారి సెర్చ్ చేసి ఆ ఫైవ్ హండ్రెడ్ని క్రాస్ చేయాలి. అంటే ఫైవ్ హండ్రెడ్ మనం ఇందులో వేసేసాము అని అర్థం అనమాట. తర్వాత ఒక హండ్రెడ్ రూపీస్ కూడా వేసాను. ఈ హండ్రెడ్ ఎక్కడుందో ఒకసారి సెర్చ్ చేసుకొని ఆ హండ్రెడ్ని కూడా క్రాస్ చేసేయాలి. ఇప్పుడు five hundred plus hundred six hundred rupees ఈ డబ్బాలో ఉన్నట్టు. అదేవిధంగా five rupees, ten rupees, twenty rupees, fifty rupees. మీరే కాదండి, మీ ఇంట్లో ఉన్న వాళ్ళకు కూడా చెప్పండి. ఒక టార్గెట్ ఏదైనా ఒక స్కూల్ ఫీజుకి కానీ, లేదా మెడికల్కి కానీ, లేదా ఒక ట్రావెల్ ఏదైనా ట్రిప్కి వెళ్ళడానికి కానీ ఇందులో నేను money వేయాలనుకుంటున్నాను. మీరు, మీ హస్బెండ్, మీ పిల్లలు, అలా మొత్తం ఇంట్లో వాళ్ళు కూడా వేస్తూ ఉంటే అది తొందరగా నిండిపోతుంది, మన డ్రీమ్ ఫుల్ఫిల్ అవుతుంది. మీరు ఖచ్చితంగా ట్రై చేసి మీకు ఎలా వర్కౌట్ అయిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. Thank you for watching this video.